KFCకి వచ్చాను ఈరోజు.
తిరుపతి KFCలో ఉన్నాము.
Hi, KFC bucket chicken. Bucket chicken అడిగితే ఇది పెట్టినాడు, డబ్బా చికెన్ పెట్టినాడు. డబ్బా బకెట్ ఇలా యాక్చువల్గా బకెట్ ఇలా బకెట్ ఇవ్వాలా, బకెట్ ఇవ్వలేదు, డబ్బా పెట్టినాడు.
దీని ప్రైస్ 380 రూపాయలు.
4 ఇచ్చేసినాడు. దీంట్లో French fries,
French fries 80 రూపాయలు.
స్మోకీ చికెన్, ఇది స్మోకీ చికెన్ అంట.
దీని పేరు hot and crispy bucket
100 rupees ఒక పీస్. ఇది స్మోకీ చికెన్. అక్కడ ఫోటోలో ఉండేది ఒక రకంగా ఉంది, వీళ్ళు ఇచ్చింది అసలు స్మోకీ చికెన్ లాగే లేదు. ఏదో బండి పైన చేస్తారు కదా చికెన్, చికెన్ జాయింట్ చేస్తారు అట్టుండదు. ఇది 100 రూపీస్.
smoky chicken price 200 రూపాయలు.
ఇది కూల్ డ్రింక్,
పెప్సీ గ్లాసు 72 రూపాయలు.
ఇది sambar. Smoky red chicken order ఇచ్చాను, 2 పీసెస్. అయితే అది ఫోటోలో లాగా లేదు, యాక్చువల్గా ఫోటో ఒక రకంగా ఉంది, పీస్ కూడా బాగా పెద్దదిగా ఉంది. అది జాయింట్ పెద్ద పీస్గా ఉంది, రెడ్గా ఉంది, దానిపైన అంతా ఒక ఫ్లేవర్ ఉంది చాలా బాగా. కానీ ఇక్కడ తెచ్చిపెట్టింది మాత్రం వేరే ఫ్లేవర్తో చేసింది తెచ్చిపెట్టారు. అది అడిగాను నేను, వాళ్ళు అలాగే వస్తుంది సార్ అని చెప్పారు. వద్దని చెప్పి రిటర్న్ ఇచ్చేసాను, వేరే తీసుకొని వస్తాను దాని బదులు అని చెప్పి వెళ్ళిపోయినారు. ఇప్పుడు వేరే తీసుకొని వచ్చి ఇస్తాను అన్నాడు. అది ఎట్లా ఉంటుందో చూడాలి. Smoky rice bowl, smoky red chicken rice bowl ఇది. దీనికి ఒక స్మోకీ రెడ్ చికెన్ ఇచ్చాడు, బాగాలేదనేసి. ఇది యాక్చువల్గా ఇంతకుముందు తీసుకొని బాగాలేదని చెప్పి నేను ఆల్రెడీ రివ్యూ చేసిన.
చాలా చిన్నవిగా ఉన్నాయి స్మోకీ చికెన్.
చూడండి ఎట్లుందో,
స్పూన్స్ కూడా సరిగా లేవు.
సగం స్పూన్, ఫోర్క్ ఇచ్చినాడు, స్పూన్ ఇవ్వలే. ఇది కూడా మైనస్, మనం తీసుకోవాలి, కొనుక్కోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్, ఇది షేర్వా. bucket chicken తిందాం ఫ్రెండ్స్.
బకెట్ కాదు, డబ్బాలో ఇచ్చాడు. ఇది యాక్చువల్గా బౌల్లో ఇవ్వాలి, బౌల్లో ఇవ్వకుండా డబ్బాలో వేశాడు.
4 పీసులు ఇచ్చినాడు.
ప్యాకింగ్ అంతా తగ్గిపోయింది, కాంపాక్ట్ అయిపోయింది. ఇంతకుముందు కొద్దిగా పెద్దవి ఇచ్చేవాడు, ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా క్వాంటిటీ చాలా తక్కువ. ఫ్రెంచ్ ఫ్రైస్ బాగుంటాయి, చిన్నవి ఇస్తున్నాడు. దీని గురించి రివ్యూ చెప్పనక్కర్లేదు. ఏ చికెన్ తీసుకున్నా ఒకే టేస్ట్ KFCలో. ఇంటీరియర్ ఇలా ఉంటుంది. తిరుపతి KFCలో ఉన్నాము. KFCకి వచ్చేటప్పుడు డబ్బులు బాగా పెట్టుకోరండి, లేదంటే బిల్లు ఎక్కువ అవుతుంది.
స్మోకీ చికెన్ బదులు వేరేది ఇస్తామన్నారు కదా, దాని బదులు 2 పీసులు ఇచ్చేశారు. క్రిస్పీ చికెన్ అయితే యాజ్ యూజువల్ మామూలుగానే ఉంటుంది, ఎప్పుడు తినేలాగే ఉంటుంది. bucket chicken అయినా, క్రిస్పీ చికెన్ అయినా, పాప్కార్న్ చికెన్ అయినా అంతా ఒకేలాగా ఉంటుంది, ఒకే టేస్ట్. మామూలు బకెట్ చికెన్లో 2 పీసులు తీసి ఇచ్చేశారు. ఆల్రెడీ ఆర్డర్ చేశాం కదా డబ్బా చికెన్. చెప్పాను కదా టేస్ట్ ఎలా ఉండదు అనేది. ఏ చికెన్ తిన్నా కూడా ఒకేలాగా ఉంటుంది. పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల బాయిల్ అయి ఉంటుంది, వైట్గా ఉంటుంది. దాన్ని సాస్ వేసుకొని తినాలి. వస్తానే ఆ స్మెల్కి చాలా బాగుంటుంది తినేయాలని. తర్వాత కొంత తిన్న తర్వాత ఆ తర్వాత వద్దనిపిస్తుంది, కొంతమంది కావాలనిపిస్తుంది. ఇది మయోనీస్. మయోనీస్ డబ్బా 30 రూపాయలు. మయోనీస్ కూడా మనమే కొనుక్కోవాలి. 2 టైప్స్ ఆఫ్ మయోనీస్ తీసుకున్నాం. ఒక్కొక్క డబ్బా 30 రూపాయలు. ఒకటి మసాలా, ఒకటి నార్మల్. చికెన్ లెగ్ పీస్ ఇది. చూడండి వైట్గా ఉంది లోపల, పైన అంతా కూడా క్రిస్పీగా ఉంటుంది. అది తినేసిన తర్వాత లోపల ఈ డబ్బాలు తెచ్చుకున్నాం కదా మయోనీస్, దాన్ని అదుకొని తినాలి. Smoky red chicken with biryani order చేసాము. ఈ రెండు కలిపి 450 రూపాయలు అయింది. ఇంకా రైస్ చూస్తే అక్కడక్కడ తెల్లగడ్డ ఉంది, కలర్ వేసినాడు అంతే, ఇంకేం లేదు దీంట్లో, మసాలా ఏం లేదు, మామూలు రైస్ ఇది, కలర్ రైస్ లాగా ఉంది. చూసేదానికి మాత్రం బాగుంది, ఫోటోకి బాగుంది, తింటే బాగాలేదు. అది కూడా చిన్న బౌల్, ఒకరికి కూడా సరిపోదు. తింటే పసుపు అన్నం లాగుంది. దీంట్లో ఏం చేయాలంటే వాళ్ళు ఇచ్చిన షేర్వా ఉంది, అది కలుపుకొని తినాలి. ఆ డబ్బా ఉంది చూడండి. ఒక 2 స్పూన్లు తినిన తర్వాత ఇట్లా కాదని చెప్పి ఆ డబ్బా తీసి సేరువ కలుపుకుందామని తీస్తే అది ఊరగాయ లాగుంది, టమాటా ఊరగాయ లాగుంది చూసేదానికి. సరేలే ఏదో ఒకటి కలుపుకుంటే బాగుంటుందని చెప్పి దాంట్లో వేసుకొని కలుపుకొని తింటే ఉనింది నా సామిరంగా అల్లం ఊరగాయ లాగునింది. అల్లం ఊరగాయతో అన్నం తిన్నట్టుంది. KFCనా మజాకానా. ఇంకా అది పక్కన పెట్టి క్రిస్పీ చికెన్ ఎత్తుకొని పైన తోలు లాగితే లోపల తెల్లగా బయటపడింది. <laughs> చూడండి ఎట్లుండదు. దానికి ఇప్పుడు పుయ్యాల సాసు, మనం తెచ్చుకున్న మయోనీస్. ఇక్కడ ఏంటంటే విచిత్రం, ఆ తెల్లదానికి మళ్ళీ మనమే కొనుక్కొని పూసుకోవాలి మయోనీస్.